Hello guys, welcome to our YouTube channel Wealth Creator. Last వీడియోలో నేను కొన్ని క్వశ్చన్స్ అయితే పెండింగ్లో ఉన్నాయని చెప్పి అయితే చెప్పాను కదా. ఆ క్వశ్చన్స్ ఈరోజు వీడియోలో అయితే కవర్ చేస్తాను గైస్, జాగ్రత్తగా అయితే వినండి. ముందుగా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే, what happens after you own the stock? మీరు స్టాక్స్ కొన్న తర్వాత ఏం జరుగుతుంది? ముందు వీడియోలో చెప్పినట్టుగానే ఇన్ఫోసిస్ కంపెనీని ఎగ్జాంపుల్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు మీరు కానీ ఇన్ఫోసిస్ కంపెనీలో 200 షేర్స్ కొన్నట్లయితే ఈ రోజుకి మీకు ఎంత పర్సంటేజ్ షేర్ హోల్డర్ కోటా దొరుకుతుందంటే 0.00000483% అయితే మీకు ఇన్ఫోసిస్ కంపెనీలో షేర్ హోల్డర్ దొరుకుతుంది. ఆ షేర్ హోల్డర్ ప్యాటర్న్ అనేది లేదా ఆ షేర్ హోల్డర్ పర్సంటేజ్ మీకు మీ డీమ్యాట్ అకౌంట్లో కానీ ట్రేడింగ్ అకౌంట్లో కానీ కనిపించదు గైస్. నెక్స్ట్ వచ్చేసి సెకండ్ క్వశ్చన్, ఎంత కాలం పాటు షేర్స్ని హోల్డ్ చేయాలి, ఎంతకాలం పాటు షేర్స్ని హోల్డ్ చేస్తే మంచిది అనేది ఇప్పుడైతే చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, మీరు కానీ ఇన్ఫోసిస్ షేర్స్ని కరెంట్ ప్రైస్కి కొని ఒక 20 to 30 per rupees వచ్చిన తర్వాత అమ్మేసుకున్న ప్రాబ్లం లేదు. అలా కాకుండా కరెంట్ ప్రైస్కి కొని ఎక్కువ ఇయర్స్ పాటు ఉంచుకున్నా సరే మీకు ప్రాబ్లం లేదు. అది మీ చాయిస్ బట్టి అయితే ఉంటుంది. మీరు ఎంతకాలం ఓన్ చేసుకుంటారో ఓన్ చేసుకోవచ్చు, దానికి ఎలాంటి ఛార్జ్ అయితే ఉండదు ఓన్ చేసుకున్నందుకు. అమ్మినప్పుడు మాత్రమే మీకు ట్యాక్స్ అయితే కట్ అవుతుంటాయి. నెక్స్ట్ వచ్చేసి మన స్టాక్ మార్కెట్లో 2 టైప్స్ ఆఫ్ రిటర్న్స్ అయితే ఉంటాయి కదా. అందులో ఫస్ట్ది వచ్చేసి అబ్సల్యూట్ రిటర్న్, సెకండ్ వచ్చేసి సిఏజిఆర్. అబ్సల్యూట్ రిటర్న్ని కాలిక్యులేట్ చేయడానికి ఒక ఫార్ములా అయితే ఉంటుంది. ఆ ఫార్ములా ఏంటంటే end price value divided by starting price value minus 1 into 100. ఈ ఫార్ములాని యూస్ చేసుకుని అయితే మనం అబ్సల్యూట్ రిటర్న్ అయితే ఫైండ్ అవుట్ చేయొచ్చు అనమాట ఎగ్జాక్ట్గా. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్కి అయితే మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా స్క్రీన్ అయితే గమనించండి. నెక్స్ట్ వచ్చేసి సిఏజిఆర్. సిఏజిఆర్ ఫుల్ ఫామ్ ఏంటంటే కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్. ఇది కొద్దిగా డిఫికల్ట్గా అయితే ఉంటుంది. ఇది మెయిన్లీ ఫోకస్ చేసే దేని మీద అంటే ఎవరైతే ఎక్కువ కాలం వాళ్ళ స్టాక్స్ని హోల్డ్ చేస్తారో వాళ్ళకి ఇది బాగా అప్లికబుల్ అయితే అవుతుంది. దీనికి కూడా ఒక ఫార్ములా అయితే ఉంది. ఆ ఫార్ములాని అయితే జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. CAGR is equal to end value by beginning value power of 1 by number of years minus 1. ఇదైతే సిఏజిఆర్ యొక్క ఫార్ములా. దీనికి కూడా మనం ఎగ్జాక్ట్గా అయితే కనుక్కోవచ్చు. దానికి కూడా నేను ఒక ఎగ్జాంపుల్ అయితే స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తున్నాను, జాగ్రత్తగా అయితే అబ్జర్వ్ చేయండి గాయస్. ఈ పైన చెప్పిన 2 టైప్స్ ఆఫ్ రిటర్న్స్లో మనం స్టాక్ మార్కెట్ నుంచి రిటర్న్స్ అయితే పొందొచ్చు. నెక్స్ట్ థర్డ్ క్వశ్చన్ వచ్చేసి ఏంటంటే where do you fit in అంటే ఏంటంటే మనకి మార్కెట్లో చాలా టైప్స్ ఆఫ్ పార్టిసిపెంట్స్ అయితే ఉంటారు కదా, అందులో నువ్వు ఎలాంటి పార్టిసిపెంట్? మన స్టాక్ మార్కెట్లో 3 టైప్స్ ఆఫ్ ట్రేడర్స్ అయితే ఉంటారు. అందులో ఫస్ట్ వచ్చేసి డే ట్రేడర్, సెకండ్ వచ్చేసి స్కాప్లర్, థర్డ్ వచ్చేసి స్వింగ్ ట్రేడర్. ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే ఇన్వెస్ట్మెంట్కి సంబంధించి చూసుకున్నట్లయితే there are 2 types of investors. అందులో ఫస్ట్ వచ్చేసి గ్రోత్ ఇన్వెస్టర్, సెకండ్ వచ్చేసి వాల్యూ ఇన్వెస్టర్. మీరు ఎలాంటి టైప్ ఆఫ్ పార్టిసిపెంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఇంతవరకు మా వీడియోని చూసినందుకు thank you very much guys. మీకు ఇలా పర్టికులర్ స్టాక్ గురించి అయినా తెలుసుకోవాలనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి స్టాక్ పేరు. ఆ స్టాక్ గురించి నేను కంప్లీట్ డీటెయిల్స్ అయితే పెడతాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియోకి ఇంతే గాయస్. ఇట్లు మీ WEALTH CREATOR.